మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. అసలు ఈ రోజు అయితే కార్తీక మాసం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. చాలా మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, చూస్తున్నారు. ఇంకా ఇక్కడ భక్తులైతే ఏమైతే చెప్తున్నారో, కాశీకి వెళ్ళినా మనకి కల కలగని అనుభూతి మాకు ఇక్కడైతే కలుగుతుంది.
చాలా బాగుందండి.
ఒకసారి వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. నిజంగానే కాశీ కన్నా ఇక్కడ బాగుందా? ఒకసారి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం. అమ్మ చెప్పండి, ఎలా ఉంది?
బా బానే ఉందమ్మా. చాలా బాగుంది. ఇక నేను రాలేనేమో అనుకోని వచ్చి అన్నీ నడవలేకపోయినా చూశానమ్మా.
అమ్మ రాలేనేమో అనుకోని అని ఎందుకు అనుకున్నారు అసలా?
ఎందుకనుకో కాళ్ళు పనిచేయవమ్మా.
శివాజ్ఞ కదా, శివాజ్ఞతో వచ్చారు కదా.
మరి అందుకే కదా ఆయనే రప్పించుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన రప్పించుకున్నాడమ్మా, చాలా
చాలా బాగుందమ్మా.
చాలా బాగుందా?
బాగుంది.
నేను రెండు సంవత్సరాల క్రితం వచ్చా, అప్పుడు లేదు ఇట్ట.
ఉమ్, ఉమ్.
ఇప్పుడంతా బాగా చాలా బాగుంది.
ఉమ్.
దర్శనం చాలా బాగా అయింది.
ఉమ్.
ఇక ఇక సో ఎక్కడ దూరదర్శనాలు కూడా లేనిది అమరావతిలో కూడా లేదు ఇంత లింగాకారం అట్టా ఉంది.
ఉమ్. ఉమ్. కోటి లింగాలు చూసారా?
చాలా
ఆ,
బాగున్నాయి.
చూసామమ్మ, అన్నీ బాగున్నాయి.
బాగున్నాయి.
అమ్మ కాశీలో ఏముంది, ఇక్కడ ఏముంది?
అది పుణ్యక్షేత్రం, అది పుణ్యక్షేత్రం అంటారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అదే ఉంది కానీ ఇది ఇలువలోకి రాల.
ఆ.
కాదు పల్లెటూరు అని అలా అంటాం. కాశీలో పోతే అమ్మో కాశీ వెళ్ళొచ్చావా అదా ఇదా అనుకుంటారు.
ఉమ్. ఇప్పుడు తాళ్లాయపాలెం కూడా కాశీలాగే కదా?
ఇక్కడ మరి కాశీలాగానే, కాశీలో లేదమ్మా ఇలా మూడు సార్లు వెళ్ళా కాశీ.
ఆ. ఆ. ఉమ్, అంతకు మించి ఉంది, అంతకన్నా బాగుంది.
అంతకు మించి బాగుంది నాకు ఇక్కడ.
ఆ. అయితే ఇలాంటి గొప్ప క్షేత్రాన్ని నిర్మించిన శివస్వామీజీ గారికి ఏం చెప్పాలనుకుంటారు?
ఏమి చెప్పాలనుకున్నాం, ఆయన ఆయనకి ధన్యవాదాలు.
రండి ఇక్కడికి, రండి అమ్మా ఇక్కడికి. ఆ.
ఆయనకి ధన్యవాదాలు. చాలా బాగా చేశాడమ్మా.
ఉమ్.
చాలా బాగుందండి.
ఇప్పుడు ఆ కాశీలో పొందని అనుభూతి ఇక్కడ పొందా నేను, అంత బాగుంది.
అంత బాగుంది. మరి రాలేకపోతానేమో అని ఎందుకు అనుకున్నారు?
ఎందుకు అనుకున్నా అంటే ఒళ్ళు సహకరించదమ్మా.
ఉమ్, ఉమ్.
షుగరు ఐదు వందల పైన ఉంటుంది.
ఉమ్.
నా ఒళ్ళు సహకరించదు, ఇండిషన్లు చేసుకోవాలి.
ఉమ్.
రాలేకపోయినా ఇక ఆఖరి రోజని ఇవాళ ఎలాగోలా వచ్చా.
ఉమ్.
మా అబ్బాయి కూడా వద్దులేమా నువ్వు వెళ్ళలేవు అన్నాడు.
ఉమ్.
ఈ ఒక్కసారి ఎట్టకొట్ట వెళ్ళొస్తానే
మొత్తానికి శివయ్య పిలిపించేసుకున్నాడు.
ఆ శివయ్య రప్పించుకున్నాడు,
పిలిపించుకున్నాడు, వచ్చానమ్మా.
ఓకే, ఇదండి భక్తులైతే ఇలా చెప్తున్నారు. అమ్మ చెప్పండి, అసలు ఎలా ఉంది?
నేను కాశీ ఎనిమిది సార్లు వెళ్ళొచ్చానండి.
ఆ.
కాశీలో కన్నా కూడా ఇక్కడ ఇంకా బాగుందండి.
ఉమ్.
అక్కడికి ఇక్కడికి ఇక్కడ మూడేళ్ళ నాడు వచ్చిన కానీ ఇప్పుడు ఇంకా బాగుంది కాశీ.
ఉమ్.
కా శివయ్యకి ధన్యవాదాలండి.
ఎవరికి? శివయ్యకా శివస్వామి గారికా?
శివస్వామి గారి శివకి శివస్వామి గారికి ధన్యవాదాలు.
స్వామీజీ గారికి. స్వామీజీ గారికి ధన్యవాదాలు. చెప్పండి, ఎలా అనిపించింది?
చేస్తాము, బాగానే ఉండండి.
బానే ఉంది.
ఏ ఇప్పుడే రావటం నేను, వీళ్ళందరూ వచ్చేసారు ఒకసారి.
ఇంతకు ముందు వచ్చారమ్మా ఇక్కడికి? ఆ.
మేము ఫస్ట్ సారి ఇప్పుడే రావటం.
ఉమ్, ఎలా అనిపిస్తుంది?
బాగుంది చక్కగా, దేవుడి దర్శనం కానీ భోజనం కానీ అన్నీ సౌకర్యంగా బాగున్నాయి అన్నీ.
ఉమ్. ఉమ్. అలా ఇలాంటి గొప్ప క్షేత్రాన్ని నిర్మించిన స్వామీజీకి ఏం చెప్తారు?
ఏం చేస్తాం, దండాలే చెప్తాం, ఇంకేం చెప్తాం ఆయనకి. కాశీ వెళ్ళొచ్చాము, అన్ని చూసి వచ్చాము, ఇక్కడ చూసాము, అక్కడ చూసినా ఎక్కడ చూసినా శివయ్య ఓపిక ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు.
ఉమ్. శివయ్య శివయ్య. ఓకే, కాశీ బాగుందా, తాళ్లాయపాలెం బాగుందా?
ఇది బాగుంది, అది బాగుంది, ఏది బాగలేదని చెప్పుకోకూడదు.
అది బాగుంది, ఇదే.
ఎక్కడైనా ఆయనే అనుభ అనుభూతి అయితే ప్రశాంతంగా శివయ్య దగ్గరికి వస్తే మనకు ప్రశాంతంగా ఉంటుంది.
అనుభూతి, చక్కని అనుభూతి, అనుభూతి ఎక్కడ కలిగింది? ఇక్కడ. ఉమ్.
ఇంటి ధ్యాస ఉండదు, పిల్లల ధ్యాస ఉండదు.
ఉమ్.
ఆ దేవుడు ఆ శివయ్యే ధ్యాసలోనే ఉండిపోతాం.